ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఒకవేళ ఈ టెన్షన్ యుద్ధంగా మారితే భారత్ ఆయుధశాలలో ఒక ఆయుధం గేమ్ చేంజర్ గా మారబోతుంది. అదే బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూజ్ మిసైల్. ఈ మిసైల్ భారత్ రష్యా జాయింట్ వెంచర్ లో డెవలప్ అయిన వరల్డ్ క్లాస్ వెపన్. దీని స్పీడ్, యాక్యురసీ పాక్ కు కంటి మీద కునుకు లేకుండా చేయగలవు. ఒక్కసారి బ్రహ్మోస్ లాంచ్ చేస్తే చాలు, ఈ మిసైల్ సెకనుకు మూడు వేల ఏడు వందల కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలదు. దీని వేగంతో శబ్దం కంటే మూడు రెట్లు వేగంగా వెళ్లి ఇస్లామాబాద్లోని కమాండ్ సెంటర్ను సెకండ్స్ లో బూడిద చేయగలదు. ఈ మిసైల్ ఎంత స్పీడ్గా వెళ్తుందంటే ఢిల్లీ నుంచి కరాచీకి కారులో వెళ్తే ఇరవై గంటలు పడుతుంది. కానీ బ్రహ్మోస్ అక్కడికి డెబ్బై రెండు సెకండ్లలో చేరుకోగలదు. దీని రేంజ్ పదిహేను వందల కిలోమీటర్లు. అంటే పాకిస్తాన్లో ఏ మూలన ఉన్న టార్గెట్ అయినా దీని రాడార్లో ఉంటుంది. బ్రహ్మోస్ ను ల్యాండ్ నుండి మొబైల్ లాంచర్స్ తో, సముద్రంలో యుద్ధ నౌకల నుండి లేదా Su thirty M K I fighter jets నుండి లాంచ్ చేసే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు రెండు వేల పంతొమ్మిదిలో బాలాకోట్ స్ట్రైక్స్ లో భారత్ సర్జికల్ ప్రెసిషన్ చూపించింది. ఇప్పుడు బ్రహ్మోస్ తో అది సెంటీమీటర్ లెవెల్ యాక్యురసీతో కరాచీలోని పాక్ నేవీ షిప్ ను ఈజీగా సముద్రంలో ముంచేయగలదు. ఇక దీని మూడు వందల కేజీల హై ఎక్స్ప్లోజివ్ వార్ హెడ్ ఒక బంకర్ ను క్షణంలో నామరూపాలు లేకుండా చేయగలదు. ఒకవేళ బ్రహ్మోస్ తో న్యూక్లియర్ వార్ హెడ్ ఉపయోగిస్తే హిరోషిమా బాంబ్ కంటే పది రెట్లు ఎక్కువ విధ్వంసం సృష్టించగలదు. ఒకవేళ బ్రహ్మోస్ సాయంతో రెండు వందల కిలోటన్ న్యూక్లియర్ వార్ హెడ్ తో ఇస్లామాబాద్ పై స్ట్రైక్ చేస్తే రెండు నుంచి మూడు కిలోమీటర్ల రేడియస్ లో పూర్తి విధ్వంసం సృష్టించగలదు. ఏడు కిలోమీటర్లలో సీవియర్ డ్యామేజ్, పది కిలోమీటర్లలో రేడియేషన్ ఎఫెక్ట్ కూడా ఉంటుంది. ఈ ఒక్క హిట్ తోనే ఇస్లామాబాద్ లో ఉండే పది లక్షల జనాభా పీస్ పీస్ అయిపోతారు. కరాచీ లాంటి ఒకటిన్నర కోట్ల జనాభా ఉన్న సిటీ అయితే ఒక్క స్ట్రైక్ తో కోట్ల మంది ప్రాణాలను కోల్పోగలరు. కహుటాలోని పాకిస్తాన్ న్యూక్లియర్ ఫెసిలిటీని టార్గెట్ చేస్తే వాళ్ళ న్యూక్లియర్ కెపాసిటీ డిసేబుల్ అవుతుంది. కన్ను మూసి కన్ను తెరిచేలోపు ఈ విధ్వంసం జరిగిపోతుంది. పాక్ మిలిటరీకి ఏం జరుగుతుందో కూడా అర్థం కాదు. రెండు వేల పదహారులో ఉరి అటాక్ తర్వాత భారత్ సర్జికల్ స్ట్రైక్స్ చేసింది, టెర్రరిస్ట్ క్యాంప్స్ ను డిమాలిష్ చేసింది. ఇప్పుడు ఈ బ్రహ్మోస్ తో అదే స్ట్రాటజీని అప్గ్రేడ్ చేస్తే పాక్ ఆర్మీకి చెందిన మూడు వేల ఏడు వందల నలభై రెండు ట్యాంకులు, ఆర్మడ్ వెహికల్స్, లాహోర్లోని మిలిటరీ బేస్ ను ఒకే ఒక హిట్ తో నాశనం చేయగలదు. ఇవన్నీ బ్రహ్మోస్ గురించి కొంత మాత్రమే. నిజానికి బ్రహ్మోస్ ఇంతకంటే ఎక్కువ విధ్వంసమే చేయగలదు. బ్రహ్మోస్ అనేది ఒక శాంపిల్ మాత్రమే. ఇలాంటి పవర్ఫుల్ ఆయుధాలు భారత్ వద్ద ఇంకా ఉన్నాయి. అవన్నీ ఒకేసారి కానీ రంగంలోకి దిగాయా అంతే, ఏం జరుగుతుందో మీరే ఊహించుకోండి. పాకిస్తాన్ కు దెబ్బ మీద దెబ్బ పడి ఊపిరి పీల్చుకునే అవకాశం కూడా ఉండదు. మరి బ్రహ్మోస్ కాకుండా మన దగ్గర శక్తివంతమైన ఆయుధం ఏముందో కామెంట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేసి అప్డేటెడ్ వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.